అంటే నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, పిల్లలకి ఆశీస్సులు. అయితే ఈరోజు మేడం గారు పదవీ విరమణ పొందుతున్నారు. అయితే నేను మేడం కలిసి పెంట్లవెల్లి పిఎస్లో రెండు వేల ఆరవ సంవత్సరం నుంచి పదకొండు వరకు కలిసి పనిచేసాం, అంటే దాదాపుగా ఐదు సంవత్సరాలు. అయితే ప్రతి విషయంలో కూడా నాకు చాలా అండగా ధైర్యంగా ఉండేవాళ్ళు. నేను కొంచెం ఎక్కువగా ధైర్యస్తురాలు కాదనమాట, ప్రతి విషయానికి ప్రతి విషయానికి భయపడుతూ ఉంటాను. కానీ మేడం మాత్రం ఎందుకు మేడం భయపడాల్సిన అవసరం లేదు, మనమేం తప్పు చేయట్లేదు కదా అని నాకు చాలా ధైర్యం ఇచ్చేవాళ్ళు. అలాగే నేను ఇక్కడికి రెండు వేల పద్దెనిమిదిలో వచ్చాను. పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు దాదాపు ఏడు సంవత్సరాలు, అంటే మొత్తం మేడంతో నేను పన్నెండు సంవత్సరాలు కలిసి పనిచేసాము. చాలా ఇద్దరం కూడా చాలా బాగా ఉన్నాం. ఎప్పుడు కూడా మా ఇద్దరి మధ్యన ఎలాంటి మనస్పర్ధలు కానీ గొడవలు కానీ ఏవి కూడా లేవన్నమాట. అలాగే అయితే ఈ పదవీ విరమణ అనేది ప్రతి ఒక్క ఉద్యోగి కూడా తప్పనిసరి, ప్రతి ఒక్కరికి కూడా ఇది జీవితంలో తప్పనిసరి అవుతుంది. అయితే మేడం యొక్క శేష జీవితము సంతోషంగా సుఖశాంతులతో ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుడిని కోరుచున్నాం. ఇక ప్రతి విషయంలో కూడా ఇద్దరము ఏదైనా ఎగ్జామ్స్ అప్పుడు కూడా కీ పేపర్ తయారు చేసుకోవాలంటే ఇద్దరం కలిసి బాగా యాక్టివ్గా చేసుకునే వాళ్ళము. ప్రతి దాంట్లో కూడా మేడం నాకు బాగా కోఆపరేషన్ ఇచ్చేవాళ్ళు. ఇంతటితో ముగిస్తున్నాను.